హలో అండి, నమస్తే. నేను మీ సంతోష్ కుమార్ నిల్లా. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఎలిమినేషన్ గురించి. హౌస్లో డబుల్ ఎలిమినేషన్ అయిందా, ఎవరు ఎలిమినేట్ అయ్యారు, డబుల్ ఎలిమినేషన్ అయ్యిందా లేదా అనే దాని గురించి ఉంటుంది. హౌస్లో వచ్చేసి డబుల్ ఎలిమినేషన్ అయితే అవ్వలేదండి, సింగిల్ ఎలిమినేషన్ అయింది. డబుల్ ఎలిమినేషన్ ఛాన్సెస్ ఉండే కానీ డబుల్ ఎలిమినేట్ డబుల్ ఎలిమినేషన్ అయితే చేయలేదు. మరి బిగ్ బాస్ టీం ఏమనుకున్నారో సింగిల్ ఎలిమినేషన్ అయితే చేశారు. ఆ సింగిల్ ఎలిమినేషన్లో ఎలిమినేట్ అయింది దివ్య నిఖిత. ఎస్, ఎందుకంటే <clears throat> జనరల్గా ఓటింగ్ ఆర్డర్ వచ్చేసి ఈ రోజుకి first Kalyan, second Tanuja, third Emmanuel, fourth Demon Pavan, fifth Bharani, sixth Sanjana, seventh Suman Shetty and eighth Divya Nikhita ఉండే. ఫస్ట్ డే నుంచి లాస్ట్ లాస్ట్ డే వరకు కూడా దివ్య నిఖిత లాస్ట్లో ఉంది. సో దివ్య నిఖిత అయితే ఎలిమినేట్ అయిపోయింది. దివ్య నిఖిత సండే షూట్లో ఎలిమినేట్ అయ్యి బయటకు అయితే వచ్చేసారు. యాక్చువల్గా డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం సుమన్ శెట్టి అండ్ దివ్య నిఖిత అయితే ఎలిమినేట్ అవుతుండే. ప్రస్తుతానికి ఎలిమినేషన్ అప్డేట్ ఇదండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, మీకు ఒపీనియన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Santosh Kumar Nilla.